సంగారెడ్డి జిల్లా మున్సిపల్ మండలం నింగంపల్లి గ్రామంలోని గురుకుల పాఠశాల వసతి గృహం భవనంలో కూలడంతో ఒక పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో ముగ్గురు విద్యార్థులు గాయపడ్డారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు చదువుతున్నారు, అయితే అధికారులు వారందరికీ శిథిలావస్థలో ఉన్న ఒక పాత భవనంలో వసతి కల్పించారు. భోజన విరామ సమయం కావడంతో విద్యార్థులంతా భోజనానికి వెళ్లడం వల్ల పెను ప్రమాదం తప్పిందని విద్యార్థులు తెలిపారు. భోజనం చేసి హాస్టల్ భవనం ముందు నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో భవనం ఒక్కసారిగా కూలిపోయింది. ఈ ఘటనలో 10వ తరగతి చదువుతున్న Tirur Gnaneshwar, inter first year చదువుతున్న శివ మరియు 6వ తరగతి చదువుతున్న అరవింద్ తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన విద్యార్థులను వెంటనే ఆసుపత్రికి తరలించారు. శిథిలాల కింద ఉన్న విద్యార్థుల వస్తువులను తీసే క్రమంలో భవనం పూర్తిగా నేలమట్టమైంది. ఈ ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. భవనం ఇంత శిథిలావస్థలో ఉంటే అధికారుల దృష్టికి ఎందుకు తీసుకురాలేదని, లోపల విద్యార్థులు ఉండి ఉంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేదో తెలుసా అని గురుకుల సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.